హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to MSR Dream Homes. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి నారపల్లి వరంగల్ హైవేకి 800 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడైతే ఒక కమర్షియల్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. చాలామంది అయితే మనకు కమర్షియల్ ప్లాట్ కావాలని చాలా కాల్స్ అయితే వస్తున్నాయి. లొకేషన్ చూసుకోవచ్చు. ఇది వెళ్తున్న రోడ్డు, ఇది కాలనీకి వెళ్ళే రన్నింగ్ రోడ్డు. వరంగల్ హైవే నుంచి మనకు ఒక రైట్ తీసుకుంటే ఇది కాలనీకి వెళ్ళే రన్నింగ్ రోడ్ అని చెప్పొచ్చు. ఈ రన్నింగ్ రోడ్డుకి అయితే వెస్ట్ సౌత్ కార్నర్ బిట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇక్కడ కడి కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి చుట్టూ మనకు చెట్లు ఉండడం వల్ల క్లారిటీ అనేది లేదు లొకేషన్. ఇక్కడ చూసుకోవచ్చు. టోటల్గా ఇది 320 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. దీంట్లో సగం కావాలన్నా కూడా ఇస్తారు. ఇది మంచి కమర్షియల్ బిల్డింగ్ అయితే అవుతుంది ఫ్యూచర్లో కట్టినట్లయితే. మనకు టోటల్గా ఇది రోడ్ ఫేసింగ్ వచ్చేసి 70 ఉంటుంది, సౌత్ సైడ్ 76 ఉంటుంది, మనకు వెనకాల వచ్చేసి 70 ఉంటుంది. జస్ట్ ఒక 6 ఫీట్స్ అయితే క్రాస్ ఉంటుంది. క్రాస్ కట్ చేసుకున్నా కూడా మనకు 70 ఫీట్స్ అయితే మంచిగా స్ట్రైట్ అయితే వస్తుంది. మంచి కమర్షియల్ షటర్స్ అయితే పడతాయి రన్నింగ్ రోడ్కి. ఫ్యూచర్లో అయితే చాలా ఎక్సలెంట్ బిల్డింగ్ అవుతుంది. వరుసగా 10 ఫీట్స్కి ఒక షటర్ వేసుకున్నా కూడా మనకు టోటల్గా 7 షటర్స్ అయితే వస్తాయి. మనకు వెస్ట్ ఫేసింగ్లో పార్కింగ్ ఇచ్చుకోవచ్చు. టోటల్గా 40 ఉంది కాబట్టి మనకు 10 by 20 ఒక షటర్ పెట్టుకున్నా కూడా మనకు ఇంకా 20 ఫీట్స్ అయితే పార్కింగ్ ఇచ్చుకోవచ్చు. వెస్ట్ ఫేసింగ్లో కార్నర్ బిట్ అని చెప్పొచ్చు. వెస్ట్ సౌత్ కార్నర్ బిట్ మంచి లొకేషన్లో ఉంటుంది. హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. ఎవరైతే కమర్షియల్ కొనాలి అనుకుంటున్నారో ఇప్పుడు ప్లాట్ కొని ఫ్యూచర్లో మీరు బిల్డింగ్ కట్టుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ ప్రాపర్టీ అవుతుంది. మంచి వర్త్ ప్రాపర్టీ అవుతుంది. ఇదైతే హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. కాలనీకి వెళ్ళే రన్నింగ్ రోడ్ అవుతుంది ఇది. ఇప్పుడే కాలనీ డెవలప్ అవుతుంది కాబట్టి మంచి రెంట్స్ అయితే వస్తాయి. ఫ్యూచర్లో షటర్ కట్టుకొని మనం రెంట్లకు అయితే ఇచ్చుకోవచ్చు. వరుస ఒక 7 షటర్స్ అయితే పడతాయి. మనకు రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువ ఉంది కావడం వల్ల చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 39,000 ఫుల్ LRS అయితే ఉంది. Thank you friends, thank you so much.